నమస్కారం ఆర్టీఐ నైన్ న్యూస్కి స్వాగతం సంగారెడ్డి జిల్లా సంగారెడ్డి పట్టణంలో రైతులు ప్రతి చిన్న భూ సమస్యలను భూభారతి రెవెన్యూ సమస్యలలో దరఖాస్తులు చేసుకోవాలని జిల్లా కలెక్టర్ క్రాంతి వల్లూరి పేర్కొన్నారు నూతన రెవెన్యూ చట్టం భూభారతి అమల్లో భాగంగా నేటి నుంచి జిల్లా వ్యాప్తంగా రెవెన్యూ సదస్సులు నిర్వహించినట్టు జిల్లా కలెక్టర్ వల్లూరు క్రాంతి తెలిపారు ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ రైతులు ఏ చిన్న భూ సమస్యనైనా రెవెన్యూ సదస్సులో దరఖాస్తు చేసుకోవాలన్నారు భూభారతి చట్టం ఏప్రిల్ పద్నాలుగున సీఎం రేవంత్ రెడ్డి చేతుల మీదుగా ప్రారంభించడం జరిగిందని నేటి నుంచి ఇరవయో తేదీ వరకు జిల్లా వ్యాప్తంగా మిగిలిన అన్ని మండలాల్లో ప్రజల వద్దకే పాలన రెవెన్యూ విధానంతో సదస్సులు నిర్వహిస్తామని అన్ని రెవెన్యూ గ్రామాలకు తహసీల్దారులకు కూడిన బృందం వెళ్లి ప్రజల నుంచి భూ సమస్యలపై దరఖాస్తులు స్వీకరించి పరిష్కరిస్తున్నారని తెలియజేయడం జరిగింది ఇందిరమ్మ రాజ్యంలో ప్రజలు సుభిక్షంగా ఉన్నారని తెలిపారు ఈ కార్యక్రమంలో ఆర్డీఓ రవీందర్ రెడ్డి మండల ప్రత్యేక అధికారి ఖాసిం బేగ్ రెవెన్యూ అధికారులు సిబ్బంది తదితరులు పాల్గొన్నారు ఆర్టీఐ నైన్ న్యూస్ సంగారెడ్డి జిల్లా మల్లేశం గ్రామంలో రైతుకి ఎటువంటి సమస్య ఉన్నా కూడా వారికి పరిష్కారం చూపించాలి అని ఒక మంచి ఉద్దేశంతో ప్రతి గ్రామంలో కూడా రెవెన్యూ సదస్సు నిర్వహించి రైతుల వద్దకే రెవెన్యూ అధికారులు వెళ్ళి వారి నుంచి దరఖాస్తులు స్వీకరించి అవన్నీ కూడా పరిశీలించి ఆ భూ సమస్య అనేది పరిష్కారం చూపించడం జరుగుతుంది దాంట్లో భాగంగానే సంగారెడ్డి మండలంలో ఉన్న పదమూడు రెవెన్యూ గ్రామాల్లో కూడా మనం ఒక షెడ్యూల్ ఏర్పాటు చేసుకొని ఈ జూన్ ట్వంటీ లోపల అన్ని గ్రామాల్లో కూడా రెవెన్యూ సదస్సులు నిర్వహించి రైతుల వద్దకు అధికారులు వెళ్ళి దరఖాస్తులు స్వీకరించడం జరుగుతుంది దాంట్లో భాగంగా నేను ఇస్మాయి ఫార్ ఈ సదస్సు మనం నిర్వహించుకుంటున్నాను సో ఈ సదస్సులో మీకు ఎటువంటి భూ సమస్య ఉన్నా కూడా మీరు మేము ఇచ్చిన దరఖాస్తులో మీరు తెలియజేయగలిగితే మా రెవెన్యూ అధికారులు వచ్చి క్షేత్రస్థాయిలో పరిశీలించి దానికి పరిష్కారం చూపించడం జరుగుతుంది ఇది వరకులాగా కాకుండా ఇప్పుడు ముందు ప్రజావణిలో మాకు వచ్చే రైతులు చెప్పేవారు అప్లికేషన్ పెట్టినా ఊరికే రిజెక్ట్ చేస్తున్నారు ఎన్నిసార్లు పెట్టినా కూడా రిజెక్ట్ చేస్తున్నారు ఎందుకు రిజెక్ట్ చేస్తున్నారో కూడా మాకు తెలియదు అని చెప్పేవారు కానీ ఇప్పుడు ఒక అప్లికేషన్ అప్రూవ్ చేయాలన్నా రిజెక్ట్ చేయాలన్నా తప్పనిసరిగా ఒక ఎంక్వైరీ అనేది ఉంటుంది క్షేత్రస్థాయిలో మా అధికారులు తప్పకుండా వచ్చి మీ సమస్య కూడా ఒక స్పీకింగ్ ఆర్డర్ అనేది ఇవ్వడం జరుగుతుంది దాంతో మీరు సంతృప్తి చెందితే ఓకే సంతృప్తి చెందకపోయినా ఒక అప్పీల్ వ్యవస్థ అనేది కూడా ఎక్స్పాన్ చేయడం జరిగింది కాబట్టి ఆ స్పీకింగ్ ఆర్డర్ తీసుకొని మీరు ఆడియో గారి ముందు కూడా మీరు అప్పీల్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది ఈ విధంగా మీకున్న సమస్యలు రెవెన్యూ అధికారులు పరిష్కారం చేసే విధంగా కొత్త చట్టం ఏర్పాటు చేయడం జరిగింది ఇదివరకులాగా లాగా కలెక్టర్ కార్యాలయం కార్యాలయం వరకు మీరు రావాల్సిన అవసరం లేకుండా చాలా వరకు సమస్యలు ఎంఆర్ఓ ఆఫీస్ లో ఆఫీస్లో ఆఫీస్ లో పరిష్కారం అయ్యే విధంగా ఉంది కాబట్టి రైతులందరూ కూడా ఈ రెవెన్యూ సదస్సుల్ని సద్వినియోగం చేసుకోవాల్సింగా కోరుతున్నాను మీకున్న భూ సమస్యకు సంబంధించిన డాక్యుమెంట్స్ ఏమున్నాయో అవి కూడా జిరాక్స్ కాపీ తీసుకొని మీరు రెవెన్యూ సదస్సులకు వస్తే తప్పకుండా ఆ సమస్యలు అన్నింటికీ కూడా సరైన పరిష్కారం మీకు చూపిస్తారని కూడా సబ్కంగా తెలియజేస్తున్నాను దీంతో ధన్యవాదాలు ఇస్మా కంటెంట్ గ్రామంలో సదస్సు కార్యక్రమం రెవెన్యూ సదస్ కార్యక్రమంకి వచ్చేసిన జిల్లా కలెక్టర్ గారికి అలాగే ఆర్డివ గారికి అలాగే రెవెన్యూ పెద్దలకి మరి పత్రిక ఊరి నుంచి వచ్చిన కృష్ణపేట నుంచి వచ్చిన అమలకర్ అందరూ అమ్మందరి పేరు పేరు నమస్కరిస్తూ ఇప్పటికే మీకు మరి అవగాహన సరస్సు ముందే చేయడం జరిగింది మరి ఈ కార్యక్రమం ఏంటంటే మీ సమస్య లేదో మరి వాటి పరిష్కారానికే ఈరోజు ఈ చట్టం రైతుల చట్టం రైతులకు అన్యాయం జరిగిన రోజులు ఉన్నాయి కాబట్టి ధరణిలో కావచ్చు అంతకుముందు కూడా ఇప్పుడే ఒక రైతు చెప్పింది ఇరవై సంవత్సరాల నుంచి కూడా మా సమస్య ఇట్లానే ఉంది మాకు భూమిపై హక్కు లేకుండా ఉంది దాన్ని సవరించాల్సిన సమయం ఇప్పుడు వచ్చిందని ఆ రైతు కూడా చెప్పడం జరుగుతుంది ఇప్పుడు పలు కూడా విన్నారు ఏ సమస్య ఉంది పేపర్ ఏది ఉన్నా మీరు ఇక్కడ సబ్మిట్ చేస్తే త్వరగానే మీకు రికార్డు ఇస్తారు ఈ సమస్య మీకున్నది ఈ విధంగా దాన్ని తీర్చగలుగుతాం అనే రెవెన్యూ వాళ్ళు వాళ్ళు మీకు చెప్పడం జరుగుతుంది పది సార్లు రానవసరం లేదు ఈరోజు ఇట్లా మన ముందు ఇక్కడ అంటే మనం వంద సార్లు పోయినా ప్రతి సోమవారం వెళ్తే అప్పుడు చేయలేని పరిస్థితి వాళ్ళు కూడా ఏం చెప్తున్నారంటే కోర్టుకోండి అని చెప్తున్నారు అయ్యే పని కూడా చేసే పరిస్థితి అధికారులకు లేకుండే గత ప్రభుత్వంలో కానీ ఇప్పుడు మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఏదైతే మాట ఇచ్చారో ఆ మాట ప్రకారం మనం ప్రజల ముందుకే అధికారులు రావడం జరుగుతుంది మరి పదిహేను ఎప్పుడైనా చూసినామా కలెక్టర్ గారు మన ముందుకు వచ్చి మాట్లాడి ఆడిఓ కానీ ఎంఆర్ఓ కానీ ఎవరైనా వచ్చి మనం పలకరించిందా పలకరి వెళ్ళి పోయినా ఏదైనా ఉంటుంది మనం చూసి ఏదైనా అప్పన్న ఉంటుంది ఇప్పుడు అప్పుడు వస్తుందా మీకు మీ మీద మీ పేరు రికార్డు అప్పిస్తుందనా నేను కానీ ఆధార్ కార్డు చూస్తే మీకు అప్పిస్తారు మీ ఆదుకోవడానికి ఆధారం దొరుకుతుంది మీరందరూ కూడా సంతోషంగా ఉండాలని మరి ఈ ముఖ్యమంత్రి కోరుకుంటున్నారు కాబట్టి ఇది ఇలాంటి కార్యక్రమాలు ఇంకా కూడా వస్తాయి భూ భూ ఆధారణ ఇప్పుడు వచ్చిందో మరి ఇప్పుడు వచ్చిన మనకున్న ఆరు గ్యారెంటీలు కూడా అయ్యే మరి సంవత్సరం చాలా పథకాలు వచ్చినాయి ఇంకా మనకు మూడున్నర సంవత్సరాలు ఉంది అన్నీ కూడా మనకు చేకూర్చే ప్రభుత్వం మన ముందు ఉంది మరి ఇందిన రాజ్యాన్ని మనం తెచ్చుకున్నాం మనం అందరం సుఖంగా ఉండేదని కోరుకునే ప్రభుత్వం ఇది మీరందరూ కూడా సంతోషంగా ఉండాలని కోరుకుంటూ ఏ సమస్య ఉన్నా కానీ మీరు ఒక రూపాయి ఎవరికి పెట్ట అవసరం లేదు ఏది కూడా మీరు అమ్ముకొని ఉన్నది అమ్ముకొని పెట్టాల్సిన అవసరం లేదు సమస్యను పరిష్కారం అయ్యే మార్గం మనకు దొరికింది మనకు ఒక వరం లాగా ఇది మనకు అందుబాటులో వచ్చిందని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నారు లేకుండా వాళ్ళకి ఏదైతే అవసరం ఉందో ఆ పని చేయించుకున్నారు తప్ప ప్రజలంత పని చేయాలనే ఆ ప్రభుత్వం లేకుండే కాబట్టి ఈ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు కానీ మొన్న మరి మన రెవెన్యూ మినిస్టర్ గారు కూడా రావడం జరిగింది మన జిల్లాకి ఇలా మన ముందుకు అధికారులు వస్తున్నారు మరి ప్రజా యంత్రాంగం కూడా ప్రజల ముందుకు వచ్చి మరి చేయడం జరుగుతుంది చాలా పెద్ద సమస్య ఈరోజు ఉన్న భూమిని కాపాడమే కానీ మళ్ళీ కొత్త భూమి కొనే పరిస్థితి మనకు లేదు ఎందుకంటే ఒక ఎకరం కొన్నా ఒక గుండ కొనాలన్నా ఈరోజు అయ్యే పరిస్థితి కాదు ఉన్నది మనకు వస్తే చాలని మరి అలాంటి బాధలో ఉన్న మీరు అందరూ కూడా సంతోషంగా ఉండాలి ఇప్పుడే మేడం గారు చెప్పారు సాయంత్రం వరకు మీరు ఇచ్చిన అప్లికేషన్కు ఎలాంటి సమస్య ఉందనేది రికార్డు చేసి ఆ సమస్య ఎట్లా నెరవేర్చుకోవాలని మీకు చెప్పడం జరుగుతుంది మరి మీకు ఏదైనా చెప్పాను అందుబాటులో ఉండాలి ఆడియో గారు వచ్చేది మీకు ఎప్పుడైతే ఫోన్ వస్తుందో ఆ ఫోను వచ్చినప్పుడు వాళ్ళు ఏది కావాలంటే అది చూసుకొని మరి ఆడియో గారి దగ్గరకో ఎమ్ఆర్ఓ దగ్గరకో కలెక్టర్ పోవాల్సి ఉంటుంది అది మీరు అందరూ కూడా దగ్గర అంటే కలెక్ట్ చేసి పెట్టుకొని తాత తాత భూమి ఇప్పుడు మన చేతిలో లేకుండా పోయింది ఇక్కడ ఉన్న వాళ్ళలో అప్పుడు ఉన్న భూమి పట్టాభూమి కూడా ఇప్పుడు మన చేతిలో లేదు కానీ ఇప్పుడు మన పిల్లలు కానీ మన భవిష్యత్ ఏంది అనేది ఆలోచన పడ్డాం కాబట్టి ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత అలాంటి సమస్యలు ఏవి కూడా ఉండదు మీకు భూమికి అర్థం కూడా అది రికార్డ్ చేసి భూతాననే అనే దాని బుక్ ఆధార్ కార్డు ఉంది అందరి దగ్గర కూడా మీకు ఇస్తారు ఏ ఊరు ఎక్కడ మాకు ఇంత భూమి ధైర్యంగా చెప్పుకోవచ్చు అదొక మనకు ధైర్యం ఇప్పుడు ఆధార్ కార్డు అంటే మా ఆడ బిడ్డలందరిని అందరూ బస్ ఎక్కి పోతున్నారు పోతున్నారా లేదా అలాగే ఒకరు కూడా మరి ఆధార్